అందరికీ నమస్కారం. ఈరోజు నేను మసాలా పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఊరికనే తినేయొచ్చండి మనం మసాలా పూరి. దీనికి కర్రీ ఏం పెట్ట పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇష్టం మనం పెట్టుకోవాలనుకుంటే కూడా మనం కర్రీ పెట్టుకొని తినొచ్చు. కాకపోతే మనం డైరెక్ట్గా ఇలా తీసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మనకి నార్మల్ పూరి అందరికీ నచ్చదు, మనం వేస్ట్ అయిపోతూ ఉంటాయి ఒక్కోసారి చాలా చేసి పెట్టుకుంటే. అలా వేస్ట్ అవ్వకుండా ఇలా మనం మసాలా అవన్నీ వేసుకొని కనుక చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినొచ్చు అనమాట. సో ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ముందుగా మనం ఇందులో మైదా పిండి, గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా శనగపిండి, తర్వాత సాజీరా, కొద్దిగా కారం వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. తగినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర మీ ఇష్టం, అది వేసుకోకున్నా పర్లేదు. డైరెక్ట్గానైనా మనం కారం, సాజీరా వీటితో మనం అలాగైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా బాగుంటాయి అన్నమాట. సో తర్వాత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. మీకు కావాలంటే మసాలా పౌడర్ కూడా మీరు యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా వాటర్ వేసి మనం ఇంకా నీట్గా కలిపేసుకోవాలి. ఎలాగో చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకుందాము. ఇది మన చేతికి అంటుకోకుండా ఉంటుంది, ఎందుకంటే ఇందులో శనగపిండి కూడా యాడ్ చేసాం కాబట్టి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ పిండిని మనం ఇలా పొడవుగా తాల్చి కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఒక్కొక్కటి తీసుకుంటే కనుక అలా సపరేట్గా చేస్తే పెద్దవి చిన్నవి అట్లా వస్తాయి. సో అందుకోసం ఇలా నీట్గా సేమ్ షేప్లో రావాలంటే ఇలా మనం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ రెడీ అయిపోయాయి. దీన్ని ఇలా తాల్చుకొని ఇంకా మనము కాబెట్టిన ఆయిల్లో వేసుకోవడమే. చాలా సింపుల్ అన్నమాట. అందరికీ తెలిసి ఉండొచ్చు, బట్ ఏంటంటే ఊరికే జస్ట్ ట్రై చేశాను అనమాట. ఇలా ట్రై చేస్తే తెలియ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూస్తారులే అనేసి ఇలా నేను ట్రై చేశాను. చూడండి, ఇక్కడ ఇలా మనము కాగిన ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని కొద్దిగా గట్టిగానే కాల్చుకోవాలి. మెత్తగా కాలిస్తే మనకి తినబుద్ధి అవ్వదు. కొంచెం గారెల్లాగా ఇట్లా కరకరలా ఆడేలాగా మనం కాల్చుకోవాలి. అప్పుడే టేస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ మనకి పాడవకుండా ఉంటాయి అన్నమాట. మెత్తగా ఉంటే ఇప్పుడు ఎండాకాలం కదా, సో ఈ సమ్మర్లో అలా మెత్తగా చేసుకుంటే పాడైపోతాయి. కొంచెం గట్టిగానే కాల్చుకోవాలి.
ఇలా కాలిపోయిన తర్వాత మనం ఇంకా తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక పేపర్ పేపర్ వేసుకొని దానిపైన వేసుకుంటే అదంతా ఆయిల్ అంతా తీసేసుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా రెడీ అయిపోయిందో. చాలా టేస్ట్గా ఉంటాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్ని పూరీలు కూడా మనము వేసుకొని ఇంకా తీసేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పూరీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తప్పకుండా మీరు మాత్రం ట్రై చేయండి. ఈ పూరీలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank for watching. Bye bye.